అంటే కారణం ఏంటంటే, every man in India is a gentleman. యొక్క మూల స్థానానికి తీసుకొస్తున్నారు. జాతీయ పతాక ఆవిష్కరణ జరగబోతుంది. అందరూ దయచేసి లేచి నిలబడాలి. యూనిఫామ్ లో ఉన్న
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी चुस्त। सम्मान गार्ड।
పొందారు. ఇరవై ఎనిమిది మరి గుడ్ సర్వీస్ పెరేడ్ కమాండర్ గారు వారిని ఆ శకటాన్ని అధిరోహించవలసిందిగా, వారితో పాటు ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి గురజాడ అప్పారావు గారు ఇచ్చారు. మరొక విశేషం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు సభ్య దేశాలు గౌరవనీయులు మాన్యశ్రీ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారు మంత్రివర్యులు మన జిల్లా East Indian police is the best అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు బాబు రాజేంద్ర. అద్భుతమైనటువంటి సందేశాలు ఈ యొక్క సందేశాలు వేడుకలు మనం జరుపుకుంటున్నాము. చక్కగా సమీక్ష కార్యక్రమం జరిగింది. మంత్రివర్యులు కార్య ఈ పండుగ మనకు మన పుట్టినరోజు కూడా అప్పుడు అంటే పసిపాప నుంచి పండు ముసలి వరకు చెస్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటారు. కాబట్టి ఆరిజిన్ ఆఫ్ ఇండియన్స్ ఎవరైనా హృదయాలు ఉప్పొంగే మన యొక్క స్వాతంత్ర దినోత్సవం స్వాతంత్ర దినోత్సవం ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కోట సమక్షంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని అమరావతిలో కూడా ఈరోజు మనం చక్కగా స్వాతంత్ర దినోత్సవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి ఇక్కడ రావడం అనేది చాలా ఆనందదాయకము. వారిని మరి వారి యొక్క యోగక్షేమ వారి మునుగుల యొక్క యోగక్షేమాల్ని అడుగుతూ వారిని సత్కరించనున్నారు.
వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి రాగండి రా బాబు. అన్న జనార్దన్ వచ్చే ఎమ్మెల్యే.
మన ముందుకు వస్తుంది. చక్కగా మన పొలాల యొక్క పచ్చదనాన్ని వారి యొక్క వస్త్రాధారణగా ధరించి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సందర్భం కింద ఉద్యానవన పంటల అభివృద్ధి ఏ విధంగా తెలియజేశారు. అలాగే రైతులకు బిందు మరియు తుంపర సేద్యం ఏ విధంగా తెలియజేస్తున్నారు. ఈ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మరి విజయవాడలో చాలా వాళ్ళ యొక్క శానిటేషన్ వీటికి సంబంధించి వాళ్ళ భద్రతలకు ఏ రకంగా సీసీ కెమెరాలు అందజేస్తారు ఇవన్నీ తెలియజేస్తూ అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇచ్చారు. ఈ యొక్క శకటము స్త్రీ శక్తి పథక శతకము మహిళలకు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలకు గాను అద్భుతమైనటువంటి అవకాశాలు జిల్లాలో ఎలా ఉన్నాయో తెలియజేస్తూ ఆ శకటము జిల్లాలో సేవలు అందజేస్తున్నారు. దూరంగా దూరమైన చేరుకోలేనటువంటి గ్రామాలకు వైద్య సేవలు, వైద్య ఆరోగ్య శకటం కాస్త ముందుకు నడవాలండి. వైద్య ఆరోగ్య సేవలు తెలియజేస్తూ చక్కగా వీక్షించి చేస్తారు. దాని వెనక వైద్య ఆరోగ్య శకటం నుంచి వాడుతున్నటువంటి ఎమర్జెన్సీ మొబైల్ వెహికల్స్ వాటి యొక్క వాటిని కూడా మనం పరిశీలించవచ్చు.
హెల్త్ కార్డులు ఇస్తారంట, డిజిటలైజేషన్ ద్వారా సేవలెన్నో పొందొచ్చంట, డిజిటలైజేషన్ ద్వారా సేవలు.
करता हूं हमारे देश की हर माता को, देश की हर बहन को और।
శకటాల ప్రదర్శనలో ప్రథమ బహుమతి పొందినటువంటి స్వాతంత్ర సమర యోధుల యొక్క వారు చేస్తాము. D E O Ongole, R I O Ongole and district coordinator A P R welfare S C corporation S C corporation వారు వచ్చేసి సంయుక్తంగా మెమెంటో సెకండ్ ప్రైజ్ వారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం. అందరూ కూడా పొందవలసిందిగా కోరుతున్నాం. సరస్వతి కాలేజీ వాళ్ళు ముందు రండి, రెడీగా ఉన్నారు. సరస్వతి కాలేజ్ థర్డ్ ప్రైజ్. తర్వాత జెడ్పిహెచ్ ఆలకూరపాడు వచ్చేసేయండి, ముందుకు వచ్చేయండి.
ఇటు పక్కకి రండి.
జెడ్పిహెచ్ ఆలకూరపాడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అక్కడి నుంచి
Sir sir
మొదట డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అక్కడే ఉన్నాయి, సర్టిఫికేట్లు అక్కడే ఉన్నాయి. Project director doctor B Ravi గారు, district education officer A Padmashri district,
sir sir అలా Ravi గారు, రవి గారు,
అలాగే E D B C corporation
sir sir sir
next M T Venkateswara గారు, డిఎంఎన్హెచ్ఓ డిఎంఎన్హెచ్ఓ గారు, కె వెంకటేశ్వర గారు రండి. డి బాలశంకర్రావు గారు కొంచెం లైన్లో ఉండండి. ఏ జనార్దన్ గారు, D D district treasury Janardhan. Next K Harikrishna గారు, డిస్ట్రిక్ట్ జి బాలసుబ్రహ్మణ్యం గారు, district AYUSH officer doctor T V V S M S, lead district manager chief manager administrative administrative officer collectorate T Ravi.
కొద్దిగా వెనక్కి రా సార్, కొద్దిగా వెనక్కి రా.
ముగ్గురు తొక్కేస్తారు.
లేదు లేదు, నేను మొన్నదాకా మూడు అప్పుడు అట్లా
డ్వామా కదా, డిఆర్డి మెప్మా సీడు మెప్మా మెప్మా డిఆర్డి మెప్మా అర్బన్ ఒంగోలు.
మీరు పని చేయండి, కలెక్టరేట్ ఎస్పీ ఆఫీస్లో మరి బెంచెస్ చేయండి. అది ఎండాకాలం పరికరం కాలిపోతాయి. బెంచెస్ చేయండి అక్కడైనా కొన్ని డిపార్ట్మెంట్ నుంచి.
ఏం కనబడతారా? ఊరికే ఏం కనబడతాడా? ఏం కనబడతాడా?
ఎదురుపోదాం పార్టీ.
ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? ఏం చదువుకుంటున్నావు? ఎంత వయసు అమ్మా దాన్ని? ఎక్కడ కొన్నారు మీరు? నేడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంలో జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, న్యాయాధీశులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, మీడియా ప్రతినిధులకు, ఆడపడుచులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటీవల పహల్గాం ఉగ్ర దాడుల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి అంజలి ఘటిస్తూ ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసిన మన సైనికులకు అభినందనలు తెలియజేస్తున్నాను. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి, సమర్థవంతమైన పాలన సాగించడానికి గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రతిష్టాత్మక కార్యక్రమాలు చేపడుతున్నారు. పేదరిక నిర్మూలన, మౌలిక సౌకర్యాల అభివృద్ధి, వనరుల సమర్థ నిర్వహణ, is of living అనే నాలుగు అంశాలను ప్రధానంగా తీసుకొని ప్రతి నెల ఒకటవ తేదీన పేదల సేవల మన ప్రభుత్వం అని దృఢ నిశ్చయంతో పెన్షన్ లబ్ధిదారులకు ఒకటి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, నూరు శాతం వైకల్యం ఉండి మంచానికి లేదా వీల్ చైర్కే పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు రెండు లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది పెన్షన్ లబ్ధిదారులకు నెలకు నూట ఇరవై నాలుగు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయల చొప్పున మొత్తం పదిహేడు వందల నలభై తొమ్మిది కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అర్హత కలిగినటువంటి లబ్ధిదారునికి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల చొప్పున జిల్లాలోని మొత్తం నలభై తొమ్మిది గ్యాస్ ఏజెన్సీల ద్వారా ప్రకాశం జిల్లాలో మూడు లక్షల అరవై రెండు వేల అరవై ఏడు మందికి సబ్సిడీ అమౌంట్ కింద ముప్పై కోట్ల తొంభై రెండు లక్షల ముప్పై ఆరు వేల తొంభై తొమ్మిది రూపాయలను వారి బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కుటుంబంలో చదువుతున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ప్రతి విద్యార్థికి పదిహేను వేలు చొప్పున రెండు లక్షల తొంభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది విద్యార్థులకు తల్లుల ఖాతాలో నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల ముప్పై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలను తల్లికి వందనం కార్యక్రమ పథకం కింద పాఠశాలలు ప్రారంభమైన రోజులే జమ చేయడం జరిగింది. ఇంకా డిఎస్సి ద్వారా జిల్లాలో ఆరు వందల ఇరవై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేయడం పరీక్ష నిర్వహించి నిర్వహించడం జరిగింది. త్వరలోనే ఆ పోస్టుల భర్తీ చేయడం కూడా జరుగుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరానికి గాను అన్నదాత సుఖీభవ కింద పథకం కింద రెండు లక్షల అరవై ఎనిమిది వేల నూట అరవై మంది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ కింద కేంద్రం ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు, వెరసి ఏడు వేల రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాలో నిన్న జమ చేయడం జరిగింది. ఈ మొత్తం కూడాను నూట ఎనభై రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. స్త్రీ శక్తి పథకాన్ని, ఉచిత బస్సు పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు విజయవాడలో ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ప్రారంభించబోతా ఉన్నారు. ఈ పథకం ద్వారా మనం ఆర్టీసీ బస్సుల్లో ప్రతి ఒక్క ఆడపడుచుకి, బాలికలకి, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ కూడా జీరో టికెట్ ని ఆధార్ కార్డుతో ప్రయాణం చేసేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కల్పించబోతున్నారు కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.